కోవలకుంట్ల టౌన్ నందు ఐపీఎల్ క్రికెట్ బెట్టింగ్ను నిర్వహించే వారిని పట్టుకొని రూపాయలు నాలుగు లక్షల పదివేలు సీజ్ చేసిన కోవలకుంట్ల పోలీసులు కోవలకుంట్ల టౌన్ గాంధీనగర్కు వెళ్ళు దారిలో ఉన్న భార్గవల్లాజి పక్కన ఉన్న బహిరంగ ప్రదేశమునందు ఆరు ఊరు వ్యక్తులు ఈరోజు గుజరాత్ టైటాన్స్ వర్సెస్ ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య జరుగుతున్న ఐపీఎల్ మ్యాచ్లో బెట్టింగ్ ఆన్లైన్ నందు బెట్టింగ్ ఆడుతూ ఉండగా రాబడిన సమాచారం మేరకు ఆళ్లగడ్డ డిఎస్పీ సీకే ప్రమోద్ నేతృత్వంలో పి హనుమంత్ నాయక్ సిఐ కోవలకు పి మల్లికార్జున్ రెడ్డి ఎస్ఐ కోవలకుంట్ల మరియు వారి సిబ్బంది మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు రైడ్ చేసి క్రికెట్ బెట్టింగ్ ఆడుతున్న ఆరుగురు వ్యక్తులను పట్టుకొని వారి వద్ద నుండి నగదు రూపాయలు నాలుగు లక్షల పదివేలు మరియు ఏడు ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకోవడం అయినది మనం క్రికెట్ బెట్టింగ్ రైడ్స్ కండక్ట్ చేయడం జరిగింది ఈరోజు మధ్యాహ్నం త్రీ థర్టీకి గుజరాత్ టైటాన్స్ వర్సెస్ ఢిల్లీ క్యాపిటల్స్ అనే జరుగుతున్న ఐపీఎల్ మ్యాచ్కి సంబంధించి మనం పక్కా ఇన్ఫర్మేషన్ తోటి భార్గవ్ లాడ్జ్ దగ్గర ఒక ఆరుగురు క్రికెట్ బెట్టింగ్ ఆడుతున్న ఇన్ఫర్మేషన్ బేస్ మీద మనం రైడ్ చేశాము వీళ్ళ ఆరుగురిని లైవ్లో మనం పట్టుకున్నాము పట్టుకున్న తర్వాత వీళ్ళ దగ్గర నుంచి ఒక ఫోర్ ల్యాక్ టెన్ థౌజండ్ రూపీస్ క్యాష్ మరియు ఒక సెవెన్ మొబైల్స్ని ఈరోజు మనం సీజ్ చేశాము అలాగే వీళ్ళపైన గేమింగ్ యాక్ట్ సెక్షన్స్తో పాటు కొత్తగా బిఎన్ఎస్ చట్టంలోని ఆర్గనైజ్డ్ క్రైమ్ సెక్షన్స్ కూడా మనము దీంట్లో పెట్టడం జరిగింది అయితే ఇన్వెస్టిగేషన్లో మనకు తెలిసిన ఫ్యాక్ట్స్ ఏంటంటే వీళ్ళు ఫిజికల్గా మనీతో పాటు కొన్ని క్రికెట్ బెట్టింగ్ యాప్స్ యూజ్ చేసి ఈ బెట్టింగ్ అనేది చేయడం జరుగుతుంది మా దర్యాప్తులో ఒక రెండు బెట్టింగ్ యాప్స్ వీళ్ళు యూస్ చేస్తున్నారని తెలిసింది దీనికి సంబంధించిన యాప్స్కి సంబంధించిన ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఈ కేసులో చేర్చాము వన్ ఆఫ్ ద ఏజెంట్ హ్యాస్ బిన్ అరెస్టెడ్ ఇప్పుడు మీరు చూసిన అక్యూజ్లో వన్ ఆఫ్ ద ఏజెంట్ మనకి అరెస్ట్గా కూడా అయ్యారు సో ఇంకా టోటల్ నెంబర్ ఆఫ్ అక్యూస్డ్ ఎవరైతే ఈ యాప్స్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారో మనకి ఈ కేసులో టోటల్ లెవెన్ పీపుల్ ఉన్నారు లెవెన్ పీపుల్లో సిక్స్ మెంబర్స్ మనం ఆల్రెడీ అరెస్ట్ చేశాము మిగతా వాళ్ళు కూడా అప్స్కాండింగ్లో ఉన్నారు వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేస్తాము సో ఇందాక మేము చెప్పినట్టు క్రికెట్ బెట్టింగ్ యాప్స్ యూజ్ చేసి వీళ్ళు చేసిన ట్రాన్సాక్షన్స్ ఈ ఐపీఎల్ సీజన్లో ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించిన బ్యాంక్ డీటెయిల్స్ మనం ఆల్రెడీ తీసుకుంటున్నాము తీసుకునేసి కన్సర్ బ్యాంక్ మేనేజర్స్కి మనం లెటర్స్ పెట్టి వీళ్ళు ఏదైతే ఈ అమౌంట్ క్రికెట్ బెట్టింగ్కి యూజ్ చేశారో ఈ యాప్స్ ద్వారా ఇదంతా కూడా అమౌంట్ ఫ్రీజ్ చేసి తర్వాత మనం సీజ్ చేయడం అనేది జరుగుతుంది ఇది ఇది కూడా మనం చేస్తున్నాము నెక్స్ట్ అలాగే ఈ క్రికెట్ బెట్టింగ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ నంద్యాల పోలీస్ తరఫున ఇట్స్ ఎ స్ట్రిక్ట్ వార్నింగ్ మీరు యాప్స్ యూజ్ చేసినా వెబ్సైట్స్ యూజ్ చేసినా మేము ఐపీ అడ్రస్ ద్వారా కానీ మీరు ఏమన్నా మాస్క్ చేసినా కానీ ఐపీ అడ్రస్ మేము పట్టుకుంటాము వీ హ్యావ్ ద టెక్నాలజీ అలాగే యూత్కి మరీ మరీ చెప్తున్నాము ఈ క్రికెట్ బెట్టింగ్స్ యాప్స్ ద్వారా మీరు గనక బెట్టింగ్ చేస్తే అది చట్టరీత్యా నేరము ఖచ్చితంగా మీ పైన కేసులు పడతాయి ఈ మధ్య కాలంలో మనం చాలా చూసాము క్రికెట్ బిట్టింగ్ యాప్స్ ద్వారా చాలామంది యూత్ వాళ్ళు డబ్బులు కోల్పోయి అప్పులు పాలయ్యి కొన్ని సూసైడ్స్ జరిగిన సంఘటనలు కూడా మనం చూసాము సో నంద్యాల పోలీస్ తరఫున యూత్కి మేము చెప్పేది ఏంటంటే స్టే అవే ఫ్రమ్ దిస్ క్రికెట్ బిట్టింగ్ యాప్స్ అండ్ స్టే అవే ఫ్రమ్ గ్యామ్లింగ్ థ్యాంక్ యూ మీరేమైనా అదే మీకు చెప్పింది ఇందాక అందుకే ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ సెక్షన్స్ పెట్టాల్సిన కారణం ఏమంటే వీళ్ళు ఆర్గనైజ్డ్ గా కొంతమంది ఏజెంట్స్ డబ్బులు కలెక్ట్ చేసి యాప్లో డబ్బులు పెట్టి క్రికెట్ జరిగే మ్యాచ్ జరిగేటప్పుడు వస్తున్న రేటింగ్స్ ఉంటాయి ఆ రేటింగ్స్ బేస్ మీద క్రికెట్ బెట్టింగ్ యాప్లో బెట్టింగ్ చేయడం జరుగుతుంది ఇదంతా ఒక ఆర్గనైజ్డ్ ఫినామినాగా కొంతమంది ఏజెంట్స్ అసోసియేట్స్ ఈ యాప్స్ యూజ్ చేసి చేయడం జరుగుతుంది అందుకే మనం బిఎన్ఎస్ చట్టంలోని దిస్ ఆర్గనైజ్ సెక్షన్స్ అనేది పెట్టడం జరిగింది అన్నట్టు ఐపీఎల్ సీజన్లో చేసిన ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వీళ్ళు యాప్ ద్వారా చేసిన ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా మనం తీసి కన్సల్ట్ బ్యాంక్ మేనేజర్కి లెటర్ పెట్టి అవన్నీ కూడా ఫ్రీజ్ చేయడం జరుగుతుంది సారీ ఆఫ్లైన్ ఆఫ్లైన్లో ఆఫ్లైన్ ఆఫ్లైన్లో చేసాను సార్ బెట్టింగ్ దాని మీద దృష్టి పెట్టారు ఈ మధ్య మీకు తెలిసింది మోస్ట్ ఆఫ్ ద క్రైమ్ హాస్ బీన్ టర్న్ ఫ్రమ్ ఫిజికల్ టు డిజిటల్ ఈవెన్ ఆఫ్లైన్ లో డబ్బులు తీసుకున్న ఆ డబ్బులు యాప్ ద్వారా వీళ్ళు లోపల ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారు లేదా రెండో పద్ధతి ఏంటంటే ఇందాక మీరు చెప్పినట్టు క్రికెట్ బెట్టింగ్ యాప్లో రేటింగ్స్ చూపిస్తారు ఆ రేటింగ్స్ బేస్ మీద ఫిజికల్గా కూడా బెట్టింగ్స్ వేసుకోవడం జరుగుతుంది అలా చేస్తున్న అమౌంటే మనం కూడా ఇప్పుడు కలెక్ట్ చేసాం వన్ ఆఫ్ థింగ్ సో ఫిజికల్గా జరుగుతుంది అదే కాక లోపల యాప్ ద్వారా కూడా ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి ద ఓన్లీ థింగ్ ఈస్ క్రికెట్ బెట్టింగ్ యాప్లో వచ్చే రేటింగ్స్ బేస్ మీద ఈ బెట్టింగ్ జరుగుతారు ట్రాన్సాక్షన్స్ యాప్ ద్వారా జరుగుతాయి గా కూడా జరుగుతాయి

టోటల్ లెవెన్ మెంబర్స్ ఎక్యూస్ లెవెన్ మెంబెర్స్ లో మనం సిక్స్ పీపీని అరెస్ట్ చేసి పోయి రూపంలో చాలా పెద్ద సార్ కదా నుంచి నడుస్తుంది కొంత కోపలు దబ్బా ఇచ్చారు జీరో ఫైవ్ అవర్స్ ఓకే సో దానికి సంబంధించి మనం ఈ రేట్స్ అన్ని కండక్ట్ చేస్తున్నాము ప్రీవియస్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఆ బ్యాంక్ అకౌంట్స్ నుంచి కానీ ఆ క్రికెట్ బీట్టింగ్ యాప్స్ నుంచి జరిగినవి ఉంటాయి కదా సో ఇవన్నీ కూడా మనం ఫ్రీజ్ చేయడానికి కూడా బ్యాంక్ మేనేజర్స్కి లెటర్స్ కూడా పెడతాం బేస్డ్ ఆన్ దిస్ కేస్ అందుకే నాట్ జస్ట్ గేమింగ్ యాక్ట్ మనం మ్యాచ్ చేసింది ఆర్గనైజ్డ్ క్రేక్ అంటే ఈ ఒక్క రోజు జరిగిన మ్యాచ్ కాదు ఆర్గనైజ్డ్ గా వీళ్ళు చేస్తున్నారు అనేసి